ఈరోజు కర్నూలు జిల్లాలో భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు అభివృద్ధి దిశగా అడుగులేస్తుంది. ఎందుకంటే కోడుమూరు అసెంబ్లీలో ఎక్స్ఎమ్మెల్యే మురళీకృష్ణ గారు జాయిన్ అయినారు ఎనిమిది నెలల క్రితమే. అనంతరం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మున్సిపల్ కౌన్సిల్ మెంబర్ గారు దయాసాగర్ గారు జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే నందవరం మండలం అధ్యక్షుడు మండల అధ్యక్షుడు ఉన్న దేశాయ్ గుర్రాజు గారు జాయిన్ కావడం జరిగింది. అలాగే అనేక మండలాల్లో కూడా కార్యకర్తలు, నాయకులు భారీగా చేరికలు జరుగుతూ వస్తున్న తరుణంలో ఈ కర్నూలు జిల్లాలో ఆలూరు నియోజకవర్గం అంటేనే రాష్ట్రమంతా మారుమోగే పేరు ఆలూరు నియోజకవర్గం. ఈ నియోజకవర్గానికి సంబంధించిన బలమైన వ్యక్తులు మన గుమ్మనూరు కమలమ్మ గారి నేతృత్వంలో సర్పంచులు, జెడ్పీటీసీలు, అనేక మంది కార్యకర్తలు, నాయకులు కూడా తరలి వచ్చి రాష్ట్ర అధ్యక్షుల సమక్షంలో భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అంతేకాకుండా ఈ జిల్లాలో ఇంకా చేరికలు, ఈ చేరిక తర్వాత అనేక చేరికలు నాకు ఫోన్లు వస్తున్నాయంటే నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎన్ని ఫోన్లు వస్తున్నాయో జాయినింగ్ కోసం కూడా అన్ని ఫోన్లు వస్తున్నాయి. వారం రోజులుగా కూడా కేవలం జాయినింగ్ కోసమే చర్చించడానికి నాకు టైం సరిపోయింది. ఈ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ ఎత్తున జాయినింగ్స్ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా జనవరి లోపల ఈ ఏడు అసెంబ్లీలో మా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకుడు పివిఎన్ మాధవ్ గారు సారథ్యం కార్యక్రమం వచ్చినప్పుడు వారు ఒక మాట చెప్పారు, అధ్యక్షుడిగా నువ్వు పనిచేస్తున్న పనితీరు చాలా బాగుంది, రాబోయే రోజుల్లో ఈ ఏడు అసెంబ్లీలు పాండ్యం కూడా మాకే కలిపినారు కాబట్టి ఎనిమిది అసెంబ్లీలు ఎనిమిది అసెంబ్లీలో పోటీ చేయాలి అంటే ఎమ్మెల్యే అభ్యర్థులు లైన్గా నిలబడాలి అని చెప్పి సూచన చేశారు. అదే విధంగా అదే ఏదైతే రాష్ట్ర ఐక్యమైన మనకు బాధ్యత అప్పచెప్పిందో అదే బాధ్యతగానే మన యొక్క అన్ని అసెంబ్లీలో కూడా అనుకోకుండానే భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోదీ గారి నాయకత్వాన అందరూ నేను సైతం భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తానని ముందుకు కదిలొచ్చిన గుమ్మనూరు ఫ్యామిలీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కావున భారతీయ జనతా పార్టీ అంటే ఒక సిద్ధాంతం, ఒక సైద్ధాంతం, దేశం కోసం, ధర్మం కోసం, ప్రజల కోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ దేశం కోసం, ప్రజల కోసం అనునిత్యం పనిచేస్తున్న ఎన్డీఏ కూటమి మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా పద్దెనిమిది నెలలైంది. ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా సాగుతున్నాం, ప్రజలకు మంచి పాలన అందిస్తూ ముందుకు పోతున్నాం. కానీ వైఎస్ఆర్సీపీ ఈ ఎన్డీఏ కూటమిలో భాగంగా వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది తప్ప ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోలేదని మనందరి కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాలి. Bharatiya Janata party, Janasena party, T D P party ముగ్గురు పార్టీలు కలిసి ఐక్యతగా ముందుకొచ్చి ఏదైతే వైఎస్ఆర్సీపీకి పదకొండు సీట్లకు పరిమితం అయ్యిందో అది ఓడిపోలేదు, ఓడిపోయింది, చచ్చిపోలేదు అనేది మనమందరూ గుర్తించుకొని రాబోయే రోజుల్లో దానికి పిండం పెట్టాలని కూడా మూడు పార్టీల తరపున కూడా మనం అందరం కూడా దానికి కంకణం కట్టుకొని ఈ జిల్లాలో ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ అనే నినాదమే లేకుండా చేస్తామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ కోసం సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని కూడా కోరుతున్నాం. మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అధికారం ఉందని పనిచేయడము, అధికారం లేదని పనిచేయకుండా ఉండడము కాదు. భారతీయ జనతా పార్టీ నాయకులు నిరంతరం ఒక సైనికులా పనిచేస్తారు. ప్రతి ఒక్క కార్యకర్త ఒక వంద మందితో సమానమని ఇందాక మిత్రులు చెప్పారు. అలా ఏ ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ జిల్లాలో నలభై సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ జెండా మోసిన కార్యకర్తలు ఉన్నారు. ఎప్పుడెప్పుడు మన ప్రభుత్వం ఏర్పడుతుందా అని ఎదురు చూస్తున్న కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఈ నియోజకవర్గాల్లో జెండా ఎగిరేస్తామా అని చెప్పి ఆలోచన చేస్తున్న కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. కాబట్టి గుమ్మనూరు కమలమ్మ నేతృత్వంలో ఆలూరు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తామని కూడా మీ అందరికి సభాముఖంగా తెలియజేస్తున్నాం. కావున భారతీయ జనతా పార్టీ ఈ ఆలూరు నియోజకవర్గంలో ఒక మంచి కార్యక్రమం జరపాలని గత ఐదు నెలల క్రితం కూడా ఒకసారి అనుకున్నాం. రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి మేడం గారు నేతృత్వంలో ఇక్కడ రావాల్సి ఉంటే అనివార్య కారణాల వల్ల రాలేకపోవడం జరిగింది. అప్పుడు చేరికలో ఉండింది. మన మరుస్వామి గారు ఆధ్వర్యంలో మేడం గారు రావాల్సిన సమయం ఉన్నప్పుడు ఆ ప్రోగ్రాం అనుకోకుండా క్యాన్సిల్ కావడం జరిగింది. అది దురదృష్టంగా భావిస్తూ మళ్ళీ ఒకసారి వస్తానని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మన ఆలూరు నియోజకవర్గంలో గుమ్మనూరు నారాయణ గారి జాయినింగ్ కార్యక్రమానికి మన రాష్ట్ర నాయకుడు అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి అధ్యక్షతన, అలాగే మనకి ఇంకా ఏదైతే పురంధరేశ్వరి మేడం గారు రావాలని కోరుకున్నామో వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అంతేకాకుండానే ఇంకా మనకు సెంట్రల్ నుంచి ఎవరైనా నాయకులు అందుబాటులో ఉంటే మనకి ఏ రోజైతే ఈ యొక్క సభకు డేట్ ఫిక్స్ అవుతుందో ఆ డేట్ ప్రకారంగా మనకు సెంట్రల్ నాయకులు కూడా ఎవరు అందుబాటులో ఉంటే వారు కూడా ఇక్కడికి వస్తారు. వారందరి సమక్షంలో గుమ్మనూరు నారాయణ గారు ఇంకా ఇక్కడ చేరికలు చాలా ఉన్నాయి. ఆ చేరికలు అందరినీ కూడా ఆ రోజు సభా వేదిక మీద గుమ్మనూరు నారాయణ గారు జాయిన్ అవుతూ వాళ్ళందరూ జాయిన్ చేస్తారు. అతి త్వరలోనే ఈ డేట్ కూడా ప్రకటన చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు.
भारत माता के, भारत माता के, भारत माता के।